కస్తూర్బా స్కూలు 450కి పైగా తెలంగాణ రాష్ట్రంలో కస్తూర్బా స్కూళ్ళు ఉన్నాయి. సమగ్ర శిక్ష అభియాన్ సిబ్బంది మొత్తం పనిచేస్తున్నారు. దాదాపు 20,000 మంది ఉంటారు. విద్యార్థులు దాదాపు 1,50,000 మంది ఉన్నారు. 1,50,000 మంది పిల్లలు, 1,50,000 మంది కుటుంబాలు ఈ 20,000 మంది అటువంటి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల చేతిలో ఉన్నాయి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అన్న మాట తప్పరు. గతంలో మాట ఇచ్చారు, మీ సమస్యలు పరిష్కారం చేస్తానని. మీరు మాట తప్పరు. మీరు రైతు బిడ్డ, పాలమూరు బిడ్డ, యువ నాయకులు నిక్కస మాట్లాడతారు. మీరు నిర్ణయం తీసుకు వెనక రోరు, మిమ్మల్ని అపోజ్ చేసే ఎవరు లేరు అని నేను ప్రొఫెసర్ చెప్పగలుగుతున్నా నా అనుభవంతోని. కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి, ఇప్పుడు ఇంతకుముందు మా కలీగ్ చెప్పినట్టుగా ఇంకో మాట చెప్తున్న ముఖ్యమంత్రి గారు, నేను ఎన్నో స్కూళ్ళు తిరిగాను, లక్షల స్కూళ్ళు, కస్తూర్బా స్కూళ్ళు వాళ్ళు జీతాలు వచ్చినా రాకున్నా చాలి చాలు జీతం వాళ్ళు జేబులో ఖర్చు పెట్టుకొని స్వీపర్ లేకుండా మేనేజ్ చేస్తున్నారు. స్వచ్ఛ భారత్ లేకుండా టాయిలెట్స్ క్లీన్ చేస్తున్నారు. పర్మనెంట్ వాటర్ లేడు, కేర్ టేకర్ లేడు, కంప్యూటర్ లేడు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ బాగా బాగున్నాయి. అయినా వాళ్ళ సొంతికలే చూసుకుంటూ గురుకుల అటువంటి వ్యవస్థలో విద్యార్థులందరినీ కూడా విద్యార్థినులని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ మా విద్యార్థి సోదరిమణులకి కంటికి నిద్రలేదు. మీకు జాలి రావట్లేదా? మీకు దయ లేదా? మీకు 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 మహిళా టీచర్లు అంటే మీకు ప్రేమ గౌరవం ఉంది కదా, వెంటనే స్పందించండి. ఇంతకుముందు ఒక మేడం చెప్పింది, ఒక టీచర్ వెళ్ళిపోయిందండి. ఈ వేదిక నుంచి మీడియా ద్వారా మరొకసారి చెప్తున్నా, ఇక ముందు ఏం జరిగినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారుల బాధ్యత అని నేను ఇక్కడ చెప్పగలుగుతాను. ప్రైమరీ స్కూల్ నుంచి, జూనియర్ కాలేజ్ నుంచి, డిగ్రీ కాలేజ్ నుంచి ప్రొఫెసర్ వరకు పాలిటెక్నిక్.